సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసాయి కొత్త సంవత్సరం రాసి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం ఎవరి నెల నాలు రాసి ఫలితాలు చెప్పడం అలవాటే కదా ఈ ఛానల్కి చాలా చెప్పుకున్నాను ఇప్పుడు మేజర్ ఈవెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకటి జరగబోతోంది అంటే సిక్స్ ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి అంటే ఏ రోజు ఏంటి అనేది మాట్లాడదాము ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది అది మార్చ్ థర్టీ జరుగుతోంది ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము అంటే శని మనకి తెలుసు మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు అలాగే ఏంటంటే అంటే ఇప్పుడు మార్చ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం నేను మాట్లాడేది జూపిటోరియమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు అండ్ మార్స్ అంటే ఏంటి కుజుడు కుజుడు ఏంటంటే మనకి మనకు తెలుసు స్తంభించిపోయి ఉన్నారు అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట పైకి కిందకి వెళ్తూ ఉన్నారు సో మిగతా ఆరు ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ ట్వంటీ నైన్త్ వెళ్తున్నారు అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్లో మనకి మీనం మీనానికి వెళ్తున్నారనమాట అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారు అన్నమాట అలాగే వీనస్ కూడా మనకి తెలుసు మీ ఇప్పుడు మీనంలోకి వస్తున్నారన్నమాట స్పెషలీ మార్చ్ థర్టీయత్ అండ్ ఆల్సో బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ థర్టీయత్కి ఉంటున్నారు మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక రెండు రోజుల వరకే రెండు రోజులు మూడు రోజుల వరకే ఆరు కూటమి జరిగిపోతుంది సిక్స్ ప్లానెట్స్ లేకపోతే ఫైవ్ ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది దీని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము మీనానికి బాగుంటుంది మేషానికి బాగుంటుంది అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని ఎప్పటికైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం అది యోగం అవ్వచ్చు అవయోగం కూడా అవ్వచ్చు అనమాట సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడీలు మెసూజ్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగిటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుందనమాట సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే అంటే థాట్సే కదా మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్ పర్సనలే కదా ఇప్పుడు ఐదు ఐదు ప్లానెట్స్ ఆరు ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒక ఒకటి జరుగుతుంది ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందనమాట టు గో ఫార్వర్డ్ ఆర్ టు వాక్ ఇన్ ద పాత్ అని చెప్పచ్చు సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము మిశ్రమ ఫలితాలని చెప్పాలి నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి రెమిడి మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ మనకి టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి ఎలా కంట్రోల్ చేయాలి లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది తులారాశి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ఈ కూటమి మూలాన్ని అంత బాగుండదు మిశ్ర ఫలితాలే ఘోషిస్తున్నాయి ఇది కూడా మనం నెల నెలన్నర గురించి మాట్లాడుకుంటున్నాం అండ్ ఆల్సో ఏంటంటే మూన్ కూడా ఉన్నారు కనుక షష్టం ఆరు ప్లానెట్స్ ఉన్నాయి ఇక్కడ మీనంలో సో సిక్స్త్లో అయింది కనుక తప్పక ఏంటంటే వీళ్ళకి కొంతవరకు ఇబ్బందులు పడే ఒక ఛాన్స్ కింద మనం చెప్పుకోవాలి అలాగే హెల్త్ రీత్యా ఎవరైనా బాధపడుతున్నారనేప్పటికీ హెల్త్ విషయం మాత్రం కొంచెం సెన్సిటివ్ అవుతుంది ఇంకా సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో ఎప్పటికైనా కేర్ తీసుకోవాలి హెల్త్ కేర్ తీసుకోవాలి అనేది కనిపిస్తోందనమాట పన్నెండు కేతు పడ్డాడు అలాగే ఏంటంటే సిక్స్త్లో మనకి రాహు ఉన్నాడు కనుక ఫారిన్లో ఉన్న వాళ్ళకి ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళకి ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి తప్పక బాగుంటుంది అండ్ జూపిటర్ కూడా మనకి ఏంటంటే డైరెక్ట్ అయిపోయారు సో సిక్స్త్లో ఆడమా ఎయిత్లో పడ్డారు కనుక ప్రాపర్టీ విషయంలో వీళ్ళకి లాభాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నెల నెలన్నరలో కొంతమందికి రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట అలాగే మనం చూసామంటే సెకండ్ లాడ్ అంటే ఏంటంటే మార్క్స్ కూడా మనకి కొంతవరకు ప్లస్ పాయింట్ అయిందనమాట ఈ నెల అంటే నెలన్నర రోజు బాగుంటుంది అంటే ఏంటి కెరియర్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కనిపిస్తున్నాయి సూచనలు కనిపిస్తున్నాయి వస్తుందని నేను చెప్పట్లేదు అంటే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట కొంతవరకు బాగుంటుంది కొంతవరకు అంత బాగుంటుంది ఎస్పెషలీ దాంపత్య జీవితంలో కొంత దాంపత్య జీవితంలో ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట సో జాగ్రత్తగా చూసుకోండి ఎందుకంటే మిస్అండర్స్టాండింగ్స్ అని అనిపిస్తున్నాయి అన్ని పవర్ఫుల్ గ్రహాలే కనుక అవి కూడా అంత మంచి పొజిషన్లో లేవు కనుక ఇవి కొంచెం ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ మీద ధ్యాస పెట్టడం అలాగే హెల్త్ మీద ధ్యాస పెట్టడం చాలా మంచిది పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక నవగ్రహ పూజ చేయడం అలాగే సన్కి మనమేమో అర్ఘ్యం ఇవ్వడం ఆదిత్య హృదయం చే చేసుకోవడం సండే సండే చాలా మంచిది ఇవన్నీ చేసుకున్నప్పటికీ తప్పక ఏంటంటే గురు కాళ్ళు పట్టుకోవడం ఇంకా మంచిది ఎందుకంటే ఆయన అనుగ్రహం ఉంటే అనుగ్రహం అన్ని అనుగ్రహాలు ఉన్నట్టే మనకి ఆయన బ్లెస్సింగ్స్ ఉంటే చాలు అనుకున్న అనుకోవచ్చు సో గురు అంటే ఎవరైనా గురువు అవ్వచ్చు అంటే తల్లి మనకి ఎప్పుడు చెప్తూ ఉంటాం మొదటి గురు కనుక గురు టెంపుల్కి కూడా వెళ్ళి థర్స్డే థర్స్డే మీకు ఎక్కువ ఓపిక ఉంటే తప్పక నిష్టగా చేయండి ఇంకా బాగుంటుంది కెరియర్ కూడా బాగా డెవలప్ అవుతుంది ఎందుకంటే ఫ్యూచర్ బాగుండాలి కదా సో తప్పక కెరియర్ కూడా డెవలప్మెంట్ మీకు చాలా బాగుంటుంది అండ్ ఆల్సో ప్రాపర్టీ విషయం మీద అంటే ప్రాపర్టీ విషయం అంటే ఏంటంటే ఈ ఈ రాశికి అధిపతి అయిన కుజునేమా మనకి ఎయిత్లో పడున్నారు సో ఈ కూటమి వల్లనే ప్లస్ ఉంది అట్ ద సేమ్ టైం కొన్ని మైనసెస్ కూడా కనిపిస్తున్నాయి కనుక హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి అలాగే దాంపత్య జీవితంలో కొంత అనుకూల పరిస్థితి అనేది నెలగొంటుందనమాట అండ్ ఆల్సో ఎప్పుడైనా చాలా బాధపడుతూ ఉంటే హెల్త్ విషయం మీద బాధపడుతూ ఉంటే కనుక తప్పక కొంత ఓరట కలిగే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ ఆల్సో ఏంటంటే బాధ్యతలు ఎక్కువ అవుతాయి లక్ అనేది ఫేవర్ అవుతోంది వీళ్ళకి తప్పక చాలా బాగుంటుంది బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పుకోవాలన్నమాట మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక ఈ వీళ్ళకి ఏం పరిహారం చేయాలి అంటే కనుక జూపిటర్ అంటే గురు కాళ్ళు పట్టుకోవడం వెరీ ఇంపార్టెంట్ అంటే సోమవారం సోమవారం మనం శివ పూజలు చేసిన శివాలయానికి వెళ్ళి నిష్ఠగా పూజ చేసుకునే ఒక సంకల్పంతో పూజ చేసుకుంటే ఇంకా బాగుంటుంది స్టేటస్ ఎలాగో వీళ్ళకి ఇంప్రూవ్ అవుతుంది యాజ్ అ ఫ్యామిలీ ఆల్సో స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి గవర్నమెంట్తో కానీ లేకపోతే ఉన్నత వ్యక్తులతో కానీ సత్సంబంధాలు ఏర్పడి ఇంకా మీకు అంటే కెరియర్ డెవలప్మెంట్ కానీ మీరు చేసే పనిలో కానీ ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మంచి డెవలప్మెంట్ పీరియడ్ అనేది చెప్పుకోవాలి ఈ పీరియడ్ అండ్ ఆల్సో పరిహారాలు చేసుకుంటే కనుక ఇంకా మీకు బాగుంటుంది తప్పక పరిహారాలు చేయండి